హాయ్ గైస్, ఈ వీడియోలో మన tollywood విలన్స్ యొక్క భార్యలు ఎవరో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ వన్ అజయ్ గారు. అజయ్ గారు మన టాలీవుడ్ లో విలన్ గా అలాగే క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే అజయ్ గారు రెండు వేల ఐదులో శ్వేతారావూరి గారిని మ్యారేజ్ చేసుకున్నారు. నెంబర్ టూ ప్రభాకర్ గారు. ప్రభాకర్ గారు అతిథి మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది టైంలోనే తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని తెచ్చుకున్నారు. అయితే ప్రభాకర్ గారు రాజ్యలక్ష్మి గారిని మ్యారేజ్ చేసుకున్నారు. నెంబర్ త్రీ jagapathibabu గారు. jagapathibabu గారు ఒకప్పుడు మన టాలీవుడ్ లో హీరోగా చేసి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే jagapathibabu గారు లెజెండ్ మూవీతో విలన్ గా సెకండ్ ఇన్నింగ్ స్టార్ట్ చేసి వరుస మూవీస్ తో దూసుకుపోతున్నారు. అయితే jagapathibabu గారు లక్ష్మి గారిని మ్యారేజ్ చేసుకున్నారు. Number four Tarun Arora. Tarun Arora గారు ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి అతి కొద్ది టైంలోనే మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే తరుణ్ అరోరా గారు అంజలా జావేరి గారిని మ్యారేజ్ చేసుకున్నారు. నెంబర్ ఫైవ్ రవికిషన్ గారు. రవికిషన్ గారు రేసుగుర్రం మూవీతో మన టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చి తనదైన విలనిజంతో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే రవికిషన్ గారు పంతొమ్మిది వందల తొంభై మూడులో ప్రీతి శుక్లా అనే ఆమెను మ్యారేజ్ చేసుకున్నారు. ఈ వీడియోకి ఒక లైక్ చేసి వీరిలో మీకు ఎవరి యాక్టింగ్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే వెళ్తూ వెళ్తూ మన ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.